మీరు యావరేజ్ స్టూడెంటా? మీ కెరీర్ ని బిల్డ్ చేసుకోవాలనుకుంటున్నారా? అయితే కౌన్సిలింగ్ కొరకు Dr Satish గారిని సంప్రదించండి.
నమస్తే, welcome to prime nine విద్యా ఉద్యోగ అవకాశాల కార్యక్రమం. ఈ కార్యక్రమంలో మనతో మాట్లాడడానికి Dr Satish గారు ఉన్నారు. ఈరోజు మనతో మాట్లాడే టాపిక్ ఏంటంటే Average Students యావరేజ్ కాలేజెస్, అంటే యావరేజ్ క్వాలిటీ విద్యను అందించే కాలేజెస్లో చదవడం వల్ల వాళ్ళ కెరియర్ నాశనం అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాంటి వారికి బెస్ట్ సొల్యూషన్ ఇంకా మంచి కాలేజెస్ని సజెస్ట్ చేస్తూ మంచిగా పిల్లల కెరియర్ని బిల్డ్ చేస్తాను, నేను ఇచ్చే సజెషన్ ఫాలో అవటం వల్ల మీరు కెరియర్ని గ్రోత్ చేసుకోగలరని చెప్పి మనతో టాపిక్ మాట్లాడడానికి ఇప్పుడు మనతో పాటు సిద్ధంగా ఉన్నారు. సతీష్ గారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సతీష్ గారు, మీరు ప్రతిసారి కొత్త కొత్త టాపిక్స్తో మాలో ఎంకరేజ్మెంట్ని పెంచుతూ ఉంటారు. మామూలుగా స్టూడియోకి వచ్చినప్పుడు కొంచెం డల్గా ఉన్నా సరే మీరు సెలెక్ట్ చేసుకునే టాపిక్స్ వల్ల కొంచెం ఈరోజు ఏదో ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది టాపిక్ అని చెప్పి మా ఆటోమేటిక్గానే ఏమంటారు యాక్టివ్ లెవెల్స్ అనేవి ప్రొడ్యూస్ అవుతూ ఉంటాయి. సార్, ఇప్పుడు మనం ఈరోజు చూస్తూ ఉన్నాం Average Students మంచి క్వాలిటీ ఉన్న కాలేజెస్లో చదవడం వల్ల వాళ్ళ కెరియర్ బాగుంటుందని చెప్పి మీరు చెప్తున్నారు. మీ సైడ్ నుండి మీరు ఇచ్చే సజెషన్స్ ఏంటి?
అంటేనండి, మనకి భారతదేశంలో జనరల్గా క్లాస్ ట్వెల్త్ తర్వాత, అంటే మేజర్గా కాలేజ్ అంటే గ్రాడ్యుయేషన్ ట్వెల్త్ తర్వాతే కాబట్టి, ఈ ట్వెల్త్ తర్వాత బయటకు వచ్చి దగ్గర దగ్గర ఒక తొంభై లక్షల మంది అనుకున్నట్లయితే ఇండియాలో, ఈ తొంభై లక్షల మందిలో కొంచెం బెటర్గా పెర్ఫామ్ చేసి ట్వెల్త్లో కానివ్వండి, లేకపోతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కొన్ని ఉంటాయి, క్లాట్ అని, ఐఐటి అని, నీట్ అని, ఇలాంటి ఎగ్జామ్స్లో కొంచెం పెర్ఫామ్ చేసి బెటర్గా వెళ్ళగలిగే అవకాశాలు ఉన్నటువంటి స్టూడెంట్స్ చూసినట్లయితే మొత్తం కలిపినా కూడానంటే మీకు ఒక లక్షన్నర మ్యాక్సిమం అంతేనండి, one to one and half lakh people వరకే కొంచెం క్వాలిటీ ఉన్న కాలేజెస్లోకి ప్లేస్ అవ్వగలుగుతున్నారు తప్ప తొంభై లక్షలు అక్కడ, వన్ అండ్ హాఫ్ ల్యాక్ అక్కడ, అసలు మీరు కంపారిజన్ లేదు కదండి ఇండియాలో. అంటే ఇండియాలో కాలేజీలు లేవా అంటే ఉన్నాయి, కానీ క్వాలిటీ లేవు కాలేజీలో, అది ఇష్యూ అంతే తప్ప కాలేజీ లేకపోవడం.
education
నలభై రెండు వేల కాలేజీలు ఉన్నాయండి, వెయ్యి పదకొండు యూనివర్సిటీస్ ఉన్నాయి, అంటే నాలుగు ఒకట్లు one thousand one hundred and eleven universities ఉన్నాయి. వాటికి నెంబర్కి ఏమి తక్కువేం లేదు, ప్రపంచంలోనే ఎక్కువ కాలేజీలు ఉన్న దేశం మన భారతదేశం. కాలేజెస్లో క్వాలిటీస్ లేవు, దాన్ని సపరేట్గా మనం వేరే వాటిలో మనం మాట్లాడాము, అది పక్కన పెడదాం. అంటే majority of the students average below average students అనేది పాయింట్ ఇక్కడ ఉన్నది.
Correct sir.
బయటకు వచ్చిన స్టూడెంట్స్లో నిన్న కాక మొన్న క్లాసు లెవెన్త్ రిజల్ట్ మనకి ఇచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ ఇయర్ అరవై పర్సెంటే పాస్ అయ్యారు, నలభై పర్సెంట్ ఫెయిల్ అయ్యారు. సెకండ్ ఇయర్ వచ్చేటప్పటికి seventy seventy five percent pass అయ్యారు, మిగిలిన వాళ్ళు ఫెయిల్ అయ్యారు. అంటే దాని అర్థం ఏంటంటే లెవెన్త్ క్లాసు పాత పేపర్ నాలుగు పేపర్లు చదివితే పాస్ అవుతారు మన ఆంధ్ర తెలంగాణలో. మీకు అందరికీ తెలిసిందే, ఓపెన్గా మనం మాట్లాడుకునేది, అదేమీ పెద్ద టఫ్గా ఉండి ఎగ్జామ్ సిస్టమ్ కాదు. చిన్నతనం నుంచి పబ్లిక్ ఎగ్జామ్ సరిగ్గా లేకపోవడం వల్ల టెన్త్ క్లాస్లో ఏదో గట్టెక్కి మొత్తం మీద చేసి లెవెన్త్లో సరిగ్గా ఇబ్బంది పడుతున్నారు. అందువల్ల బయటకు వచ్చే అవుట్కమ్లో ఒక five percent of the students మాత్రమే కొంచెం బెటర్గా వస్తున్నారు కాబట్టి వాళ్ళు ఏదైనా కాలేజీలో ప్లేస్ అయిపోతూ ఉంటారు. మిగతా వాళ్ళందరూ ఏదో బట్టి కొట్టుకుని పాస్ అవుతూ ఉంటారు. ఈ బట్టి పట్టి విధానం వల్ల కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మొత్తం కింద పడిపోతూ ఉంటారు వాళ్ళందరూ కూడా.
అవును సార్.
సో ఓవరాల్గా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మిగిలినటువంటి జనాభా గురించి మనం మాట్లాడాలి ఇప్పుడు, అంతే కదా. ఆ పైన ఉన్నవాడు గురించి వదిలేండి, పాపం వాళ్ళు ఎలాగ కష్టపడిపోతే చదివి మనస్తత్వం ఉన్నవాడు వాడికి మీరు నేను అక్కర్లేదు, ఎవడో ఒకడో రకంగా వెళ్ళిపోతారు, వాళ్ళు చదువుకుని వెళ్ళిపోతారు, వాళ్ళతో పెద్ద ఇబ్బంది లేదు. ఈ Average Students జనరల్గా ఏమవుతుందంటే ఎవడో ఒకడు మళ్ళీ ఈ ఇండియాలో డీమ్డ్ యూనివర్సిటీస్ దగ్గర దగ్గర మీకు అరవై ఉన్నాయండి. ఇవన్నీ చాలా అరవైలో మీకు ఒక నాలుగు ఐదు తప్ప మిగిలిన అన్నీ కూడా ఏంటంటే బోగస్ యూనివర్సిటీస్ అనమాట. అసలు దానికి సరే ఎక్రిడేషన్స్ సరిగ్గా ఉండవు, ఆడికేమో వంద సీట్లకి పర్మిషన్ ఉంటే ఐదు వందల సీట్లు అడ్మిషన్ ఇచ్చేస్తాడు. ఈ స్టూడెంట్కే నాలెడ్జ్ ఉండి చావదు.
అవును.
ఈడు వెళ్ళి అడుగుతాడు కాలేజీకి, ఎవరైనా నీకు యూజీసీ అప్రూవల్ ఉందా, ఏఐసిటీ అంటే అన్ని కాలేజీలకు యూజీసీ అప్రూవల్ ఉండాలి, కొన్నాటికి కొన్నాటికి ఏఐసిటీ అప్రూవల్ ఉండాలి. ప్రైవేట్ యూనివర్సిటీస్ అంటారు, డీమ్డ్ యూనివర్సిటీస్ అంటారు, స్టేట్ యూనివర్సిటీస్ అంటారు, ప్రైవేట్ కాలేజీ అంటారు, ఎఫిలియేటెడ్ కాలేజ్ అంటే ఇలా పది అది చాలా రకరకాల సిస్టమ్స్ ఉంటాయి కాలేజీలు, అది పక్కన పెట్టండి. ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఎందుకు average student average college below average కాలేజీలో జాయిన్ అయితే లైఫ్ స్పాయిల్ అవుతుందంటే లైఫ్ స్పాయిల్ అయిపోతుంది. అది అది అవ్వకుండా ఉండే విధానం మనం చెప్పాలి. సరే ఇవన్నీ అందరికీ తెలిసిందే కదా, ఎందుకు అని అనుకోవచ్చు మనం. అది జస్ట్ అంటే ఏంటంటే మన రకాలు కాలేజీ టైప్స్ ఏంటంటే మన ఇండియాలో కానీ ప్రపంచంలో కానీ హెవీగా అకాడమిక్ ప్రెజర్ ఉన్న కాలేజీలు ఉంటాయి, యావరేజ్గా అకాడమిక్ ప్రెజర్ ఉంటుంది, చాలా పూర్గా అకాడమిక్ ప్రెజర్ ఉంటుంది. ఇలాగ అకాడమిక్ ప్రెజర్ని చూసుకున్నట్లయితే కొన్ని డిసిప్లైన్గా ఉంటాయి, స్ట్రిక్ట్ నామ్స్ ఫాలో అయ్యే కాలేజీలు ఉంటాయి, అలా రకరకాల కాలేజీలు ఉంటాయి, అంతే కదండి. అదొక కేటగిరీ, అంటే కాలేజీలో ఒక కేటగిరీ, అన్ని రకాల కేటగిరీస్ ఉంటాయనేది ఒక పాయింట్. స్టూడెంట్లు ఎన్ని రకాలు ఉంటారు? ఒకడేమో బాగా హార్డ్ వర్క్ చేసేవాడు ఉంటాడు, ఒకడేమో షార్ప్గా ఉంటాడు, ఒకడేమో ఇంటెలిజెంట్గా అలాంటి కనిపెడతాడు, ఒకడు కన్సిస్టెంట్గా పాపం చదువుతూ ఉంటాడు, ఒక్కొక్కడేమో ఎగ్జామ్ ముందే చదువుతూ ఉంటాడు, ఎగ్జామ్ ఫోకస్ చదువుతూ ఉంటాడు, మిగతా వాటితో పని లేదు. ఒకడు ఓన్లీ మార్క్స్ కావాలని చదువుతూ ఉంటాడు, ఒకడు ఓన్లీ నాలెడ్జ్ కావాలని చదువుతూ ఉంటాడు, ఒకడు అసలు చదవడం ఇష్టం వచ్చినట్టు తిరుగుతూ ఉంటాడు. ఇలా స్టూడెంట్స్లో పది రకాలు ఉంటారు.
అవును సార్.
అది అన్ని అన్ని దేశాల్లో ఉంటారండి ఇండియన్. సరే, ఫ్యాకల్టీ ఎన్ని రకాలు ఉంటారు? ఒకడేమో పిహెచ్డి డాక్టరేట్స్ చదివిన వాళ్ళు ఉంటారు, ఆ పిహెచ్డి డాక్టరేట్స్లో కూడా బెస్ట్ కాలేజీలో పిహెచ్డి చదివిన వాళ్ళు ఉంటారు, వరస్ట్ చిన్న చిన్న కాలేజీల్లో పిహెచ్డీలు కొనుక్కుని వచ్చిన వాళ్ళు ఉంటారు, పిహెచ్డీలు అమ్ముతారంటే మనకి ఇండియాలో అలాంటి వాళ్ళు ఉంటారు. డాక్టరేట్సే లేకుండా ఓన్లీ పోస్ట్ గ్రాడ్యుయేషన్తో వస్తారు, ఆ పోస్ట్ గ్రాడ్యుయేషన్ క్వాలిటీ కాలేజీ నుంచి వచ్చే వాళ్ళు ఉంటారు, క్వాలిటీ లేని వాళ్ళు వస్తారు. ఓన్లీ గ్రాడ్యుయేషన్తో గ్రాడ్యుయేషన్ స్టూడెంట్స్ చెప్పేవాళ్ళు ఉంటారు, బీటెక్ కోడ్ బీటెక్ కోడికి, బిఏ వాడు బిఏ వాడికి చెప్పే సిస్టమ్ ఉంది మనకి. కొంతమంది ఓన్లీ ఇండస్ట్రీ ఎక్స్పీరియన్స్తో పాపం వస్తారు, క్వాలిఫికేషన్స్ లేకపోయినా. ఇండస్ట్రీ పదేళ్ళు పదిహేను ఏళ్ళు ఇండస్ట్రీ, ఇప్పుడు మేము ఇండస్ట్రీ చేసామండి ఉద్యోగం, అలాగ వచ్చేవాళ్ళు కొంతమంది ఉంటారు, ఇండస్ట్రీ ఎక్స్పీరియన్స్తో కొంతమంది ఉంటారు. ఇలాగ ఫ్యాకల్టీలో రకాలు మనని అయిపోయింది. అసెస్మెంట్ టైపు ఎగ్జ్ అంటే ఎగ్జామ్ పిల్లవాడిని ఎలా అసెస్ చేయాలి స్టూడెంట్ని, అసెస్మెంట్ ఎలా ఉంటుంది? సెమిస్టర్ అంతా అయిపోయిన తర్వాత ఎండ్ ఎగ్జామ్ పెడతారు, కొన్ని కొన్ని సంవత్సరం అంతా అయిన తర్వాత ఎగ్జామ్ పెడతారు, కొన్ని ఏమో క్వార్టర్లీ పెడతారు, కొన్ని ఏమో మంత్లీ పెడతారు అసెస్మెంట్, కొన్ని వీక్లీ పెడతారు, కొన్ని ఆల్టర్నేట్ డేస్ పెట్టేస్తారు. అంటే టఫ్గా ఉన్న కాలేజీలోనేమో ఎవ్రీ ఆల్టర్నేట్ డే వర్క్ ఇస్తూ ఉంటారు, అసెస్మెంట్ ఉంటుంది. కొన్ని అసెస్మెంట్స్ ఏమో చివరి ఎగ్జామ్ మార్కులు నీకు వెయిటేజ్, వంద మార్కులకి పరీక్ష రాస్తాం మనం, మీరు అబ్జర్వ్ చేస్తే వంద మార్కులు మీకు ఎన్ని వస్తే అంతే వెయిటేజ్. ఈ నాలుగు నెలలు నాలుగు నెలల అసెస్మెంట్ ఉండదు, మార్కులు ఉండవు వంద మార్కులకి. చాలా టాప్ యూనివర్సిటీస్లో ఏం చేస్తారంటే, ఈవెన్ అమెరికా అనే కాదండి, ఇండియాలో కూడా కొన్ని కొన్ని కాలేజీల్లో ప్రతి వారం అసెస్మెంట్ మార్కులు ఇస్తారు.
లాస్ట్ రాసే ఎగ్జామ్కి ట్వంటీ ఫైవ్ పర్సెంటే వెయిటేజ్ యూఎస్లో. మిగిలిన సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఏ అనుకుంటున్నారు? ఈ మిగిలిన నాలుగైదు నెలల సెమిస్టర్ చదవాల్సిందాడు. ఏ ఒక్క వారం కానీ ఏ ఒక్క రోజు కానీ ఎగ్జామ్ అయితే మార్కులు పోతాయి అటెండెన్స్ లేకపోయినా. అంటే టఫ్ టఫ్నెస్ చూసారు అక్కడ కనపడుతుంది. వీళ్ళు ఎగ్జామ్ ముందు ఎగ్జామ్ వారం రోజుల ముందు చదవడానికి ఏముంటుంది? ప్రతిరోజు ఎగ్జామే కదా, ఇంకో వారం రోజుల ముందు చదివేది ఏంటి? ఇప్పుడు మామూలుగా ఎగ్జామ్ చివరి ఉందనుకోండి సెమిస్టర్ తర్వాత లేకపోతే ఇయర్ ఎండింగ్ ఏం చేస్తారు వాళ్ళు? ఓ వారం రోజుల ముందు బ్యాటింగ్ చేస్తూ ఉంటారు.
అవును సార్,
రోజు ఎగ్జామ్ పెట్టేస్తే వారానికి రెండు పెట్టేస్తే చచ్చినట్టు చదువుతాడు కదా.
చదవాలి.
అది అది మౌల్డింగ్ సిస్టమ్ అంటది. అందుగురించే అమెరికా లాంటి దేశాల్లో కాదు మిగతా దేశాల్లో కూడా, ఈవెన్ ఇండియాలో కూడా కొన్ని కొన్ని కాలేజెస్లో అసెస్మెంట్ అనేది చాలా స్ట్రిక్ట్ ఉంటుంది. ఈవెన్ ఐఐటీస్లో కూడా అసెస్మెంట్ అంతా కూడా ఎండ్ ఎగ్జామ్స్ ఉంటుందండి వెయిటేజ్. టాప్ కాలేజ్ ఇండియాలో కూడా వీక్లీ మంత్లీ ఎగ్జామ్స్లో వెయిటేజ్ ఎక్కువ ఇస్తారు. ఎప్పుడైతే మీకు వెయిటేజ్ ఇచ్చాడో భయపడతాడు, అంతే కదండి. ఒరే ఈ వారం ఎగ్జామ్స్ ఫైనల్ దానికి రిజల్ట్కి లింక్ ఉందంటే భయపడతాడు. ఆ అసెస్మెంట్ విధానం అది. సరే, యూనివర్సిటీస్ ఎన్ని రకాలు ఉన్నాయి? బిగ్ యూనివర్సిటీస్ ఉంటాయి, స్మాల్ యూనివర్సిటీస్ ఉంటాయి. బిగ్ యూనివర్సిటీస్ అంటే రీసెర్చ్ యూనివర్సిటీస్ ఉంటాయి, కొన్ని స్మాల్ యూనివర్సిటీస్ ఉంటాయి, కొన్ని లిబరల్ ఆర్ట్స్ కాలేజీలు ఉంటాయి, కొన్ని ఏమో క్లాసులోనేమో వంద మంది ఉంటారు, కొన్ని వాటిలోనేమో క్లాసుకు పది మందే ఉంటారు, ఎక్కువ క్వాలిటీ ఉంటాయి. కొన్ని అండర్ గ్రాడ్యుయేషన్ మాత్రమే ఫోకస్ చేసే కాలేజీలు ఉంటాయి, కొన్ని ఏమో ఓన్లీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఫోకస్ చేసి ఉంటాయి, కొన్ని పిహెచ్డీ ఫోకస్ చేసి ఉంటాయి. ఇలా యూనివర్సిటీస్లో రకాలు మనని. మళ్ళీ ఇంటర్నేషనల్ ఎక్స్పోజర్ ఉన్న కాలేజీలు ఉన్నాయి. కొన్ని కాలేజీలు ఇంటర్నేషనల్ ఫ్యాకల్టీ ఉంటారు, ఇంటర్నేషనల్గా టాప్ కాలేజీ చదివి వచ్చిన వాళ్ళు ఇంటర్నేషనల్గా ఉంటాయి. ఇప్పుడు మనకి బిట్సాట్ వాళ్ళు ఎంబీఏ ఉందండి, బిట్సామ్ అంటారు, ముంబైలో ఉంది, లేకపోతే అశోక యూనివర్సిటీ ఉంది, లేకపోతే ఫ్లేమ్ యూనివర్సిటీ ఉంది, లేకపోతే ఐఎస్బి ఉంది. ఇలాంటి కొన్ని కొన్ని యూనివర్సిటీలో ఇంటర్నేషనల్ ఫ్లేవర్ వస్తుంది. అందులోకి వచ్చేటప్పటికి కొంచెం క్వాలిటీ ఫ్యాకల్టీ బయట చదివి వస్తారండి, ఇక్కడ చదవండి, ఇండియన్ ఫ్యాకల్టీని తీసుకోరండి అసలు.
అంటే ఫ్యాకల్టీ కూడా
అసలు ఇండియన్ ఫ్యాకల్టీ ఇప్పుడు బిట్ బిట్సామ్ ఉందనుకోండి, అసలు ఇండియన్ ఫ్యాకల్టీ ఉంటారండి అక్కడ అసలు. ఇప్పుడు ఐఐఎంలో ఉంటారు ఇండియన్ ఫ్యాకల్టీ, అది ఇండియన్ కాలేజీ కాబట్టి. అలా ఆ ఫ్లేవర్ అనేది ఇంటర్నేషనల్ ఫ్లేవర్ వచ్చి కాలేజీలు ఉంటాయండి. కొన్ని నేషనల్ లోకల్లో చదివినటువంటి వాళ్ళని తీసుకుని లోకల్ ఫ్లేవర్ వచ్చి ఉంటాయి, అదో రకం.
సిలబస్ ఎట్లా ఉంటుంది సార్?
సిలబస్ కొన్ని ఒక్కొక్క యూనివర్సిటీ ఈజీగా ఉంటుంది, ఒక్కొక్క యూనివర్సిటీ టఫ్గా ఉంటుంది. ఒక్కొక్క యూనివర్సిటీ ఏమో నలభై ఏళ్ళ క్రితం చదివిన పుస్తకాలు చదువుతాం మనం, సిలబస్ని మాడిఫై చేయరు, కొంతమంది మాడిఫై చేస్తూ ఉంటారు. అప్పుడు ఇప్పుడున్న మార్కెట్ ట్రెండ్కి అనుగుణంగా కొన్ని కాలేజీలు నలభై ఏళ్ళ క్రితం చదివిన హిస్టరీనో, యాభై ఏళ్ళ క్రితం చదివిన జాగ్రఫీనో, లేకపోతే సివిల్ ఇంజనీరింగ్ ముప్పై ఏళ్ళ క్రితం చదివిన సివిల్ ఇంజనీరింగ్నో అయ్యో చదువుతూ ఉంటారు. ఇలా రకరకాల యూనివర్సిటీలు రకరకాల కాలేజీలతో రకరకాల కన్ఫ్యూజన్తో సిలబస్లు ఉంటాయి. అంటే ఇక్కడ ఓవరాల్గా అర్థం చేసుకోవచ్చు ఇన్ని రకాల కాంబినేషన్స్ ఉన్నాయండి. ఇప్పుడు ఒక స్టూడెంట్ తీసుకుందాం, ఆ స్టూడెంట్ టైప్స్లో యావరేజ్ అండ్ పీక్ అని బయటకు లాగాను ఇప్పుడు నేను. ఈడు ఇప్పుడు ఈ అటాక్ ఈ ఈ కాంబినేషన్లో ఏ కాంబినేషన్లోకి వెళ్ళాలన్నదే పాయింట్ ఇక్కడ, అంతే కదా. ఏ కాంబినేషన్లోకి వెళ్ళాలి అంటే వీడికి ఎలాగ టాప్ కాల కొంచెం మళ్ళీ స్టూడెంట్స్ ఎలా ఉంటారు, ఒకటి షార్ప్నెస్ ఉంటుంది, ఐక్యూ ఎక్కువ ఉంటుంది, హార్డ్ వర్క్ చేయడు. ఒకటి హార్డ్ వర్క్ విపరీతంగా చేస్తాడు, షార్ప్నెస్ ఉండదు, మార్కులు రావాడికి. ఒకటికి షార్ప్నెస్ ఉండదు, హార్డ్ వర్క్ ఉండదు. ఒకటికి హార్డ్ వర్క్ ఉంటుంది, షార్ప్నెస్ ఉంటుంది. మళ్ళీ నాలుగు రకాలు అయ్యి అంతే కదండి. మీరు మామూలుగా చూస్తారు, మా అబ్బాయి బాగా చదువుతాడు, హార్డ్ వర్క్ మార్కుల్లో ఉంటాడు ఒకడు, మా వాడు బాగా షార్ప్ అని చదివితే మార్కులు వస్తాయి అంటాడు ఒకడు. ఇలా రకాలు ఉంటాయండి. అందులో మళ్ళీ ఐదారు రకాలు, ఇన్ని రకాల కాంబినేషన్స్తో ఉంటుంది మన సొసైటీ, ఇండియన్ సొసైటీ అంటే. ఇప్పుడు ఇన్ని రకాల కాంబినేషన్లో ఉన్నవాడు ఒక కాలేజీని పిక్ చేయడం అంటే చిన్న విషయం అనుకుంటున్నారా? అందుకనే maximum ninety five percent of the students wrong కాలేజీలు మాత్రమే పిక్ చేస్తారు వీళ్ళు.
ఎందుకంటే ఆడికి తెలియదు ఇన్ని రకాల కాలేజీలు ఉంటాయి, ఇన్ని రకాల క్వాలిటీలు ఉంటాయి, ఇన్ని రకాల అసెస్మెంట్ మెథడాలజీస్ ఉంటాయి. ఎంత నాలెడ్జ్ పేరెంట్కి ఉండదు, స్టూడెంట్కి లేకపోవడం తప్పులేదు, అంటే చిన్న వయసు పేరెంట్కే ఉండదు. అసలు ముందు స్టూడెంట్ పక్కనట్టండి, ముందు ఆడేమనుకుంటాడు పేరెంట్ నాకు అన్నీ తెలిసిన ఆడనుకుంటాడు, ఆడికి తెలియదు. పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్నది మాత్రం కాలేజీ బాగుండాలని రూల్ ఏం లేదు కదండి, అంతే కదా. సో ఎప్పుడు ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఒక యావరేజ్గా ఉన్నటువంటి స్టూడెంట్ని తీసుకెళ్ళి యావరేజ్ కాలేజీలో మీరు వేసినట్లయితే నాశనం అయిపోతాడు. నాలుగు లక్షలు మూడు లక్షల ప్యాకేజీలతో బయటకు వస్తారు, నాశనం అయిపోతారు వాళ్ళు. దొంగ సర్టిఫికేట్లు పెట్టడం, షార్ట్ కట్ మెథడ్లు ఎదుకోవడం, డ్రగ్స్ అలవాటు చేసుకోవడం, సిగరెట్లు అలవాటు చేసుకోవడం, రిలేషన్షిప్ చుట్టూ తిరగడం, ఎగ్జామ్ ముందు ఆడిన బతిమాలటం, ఎవరికి ఏది కుదరకపోతే లక్ష రెండు లక్షలు ఇచ్చి పాస్ అయిపోవడం. మ్యాక్సిమం ఇప్పుడు ఇప్పుడున్న ఇండియాలో ట్రెండ్ ఏంటంటే మ్యాక్సిమం డబ్బులు ఇచ్చి పాస్ చేయడం ఇప్పుడు బాగా నడుస్తుందండి. ఇవన్నీ కాదు సార్ పాస్ అవ్వాలి ఏం చేయమంటారు, డబ్బులు పెరిగినాయి కాబట్టి సరే ఇంకా నేను దాంట్లో లోతులకు నేను వెళ్ళట్లేదు. సార్ డబ్బులు ఇస్తే ఎవడు పాస్ చేస్తున్నాడు అని అనొచ్చు, డబ్బులు ఇస్తే పాస్ చేసే కాలేజీలు ఇండియాలో చాలా ఉన్నాయి, ఇంక దాని గురించి నేను మాట్లాడినా. మీకు డీటెయిల్స్ కాబట్టి నాకు ఫోన్ చేయండి, నేను చెప్తాను. ఎందుకంటే ఆన్ the screen college పేర్లు చెప్తే బాగోదు కాబట్టి నేను మాట్లాడట్లేదు, పక్కన పెట్టండి.
ఎస్ సార్,
ఈ స్టూడెంట్స్ ఎప్పుడైనానంటే Average Students, సార్ మీరే చెప్తున్నారు కదా ఈ యావరేజ్, ఇటు షార్ప్ లేదు, హార్డ్ వర్క్ లేదు అంటారు కదా, మరి ఈయన్ని మంచి కాలేజీ ఎలా వెళ్తాడు? అంతే కదా నెక్స్ట్ క్వశ్చన్, అంతే కదా, వెళ్ళొచ్చు.
అంతే,
అది అవేర్నెస్తో ఎవడో నాలాంటి వాడిని పట్టుకుంటూ వెళ్ళిపోవచ్చండి, అంతే కదా.
ఖచ్చితంగా అవుతుంది.
అంటే ఇక్కడ ఏమంటే డీమ్డ్ యూనివర్సిటీస్ కానీ మిగతా కాలేజెస్లో కానీ ఏజే ఏజెంట్స్ ఎవరైతే ఉంటారో, ఎవడో పర్ల్ యూనివర్సిటీ అంటాడండి, లేకపోతే ఇంకొకటి వచ్చేది ఏమిటి యూనివర్సిటీ అంటాడు, ఇంకొకటి వచ్చేదో గుజరాత్లో యూనివర్సిటీ ఉందంటాడు, లేకపోతే మోడీ యూనివర్సిటీ అని చెప్పి రాజస్థాన్ అంటాడు. ఇదంతా బోగస్ కింద వీళ్ళందరూ వెళ్ళిపోయి ఈ పల్లెటూర్లు వెళ్ళిపోయి లేకపోతే వెళ్ళిపోయి మోసం చేసి తీసుకెళ్ళిపోయే విధానం ఏదైతే ఉంటుందో, లవ్లీ ప్రొఫెషనల్ యూనివర్సిటీ అని పేపర్లో యాడ్ కనపడుతుంది, లక్ష కోటి రూపాయల శాలరీ వచ్చిందని. వీళ్ళందరినీ అక్కడ తీసుకెళ్ళటం, చండాలమైన కాలేజీలు, మొత్తం విపరీతమైన డ్రగ్ కల్చర్ ఉన్న కాలేజీల్లో తీసుకెళ్ళి పిల్లల్ని పెట్టడం, నాశనం చేసేస్తున్నారు, తల్లిదండ్రులను నాశనం చేసేస్తున్నారు.
అంటే సరైన అవగాహన లేక.
తెలియదడికి అసలు తెలియ తెలియదు. అంటే ఇప్పుడు ఒక కాలేజీకి మీరు పంపించేటప్పుడు ఇప్పుడు మీ దగ్గరకు వచ్చి బతిమాలుతున్నాడంటే ఆడు పనికి మళ్ళీ కాలేజే కదా.
ఖచ్చితంగా.
ఇప్పుడు ఎవడన్నా నీ దగ్గరకు వచ్చి నా కాలేజీకి రా, నా కాలేజీకి రా, నా కాలేజీకి పది సార్లు అడుక్కుంటున్నాడంటే దాని అర్థం ఏంటండి? ఎవడన్నా టాప్ బెస్ట్ కాలేజీ ఒక ఏజెన్సీ కూడా అమెరికాలో పంపిస్తాను పంపిస్తాను అప్లికేషన్, నీ డీటెయిల్స్, నువ్వు అప్లికేషన్ ఎస్ఐ కూడా రాయక్కర్లేదు, నీ రెండు రోజులు ఆఫర్ ఇస్తానంటే ఎంత చెత్త కాలేజీ అయి ఉంటుంది అది.
సబ్జెక్ట్ లేదు.
డబ్బులు లేక ఎడుతున్నారు అలా.
అవును,
అంటే వాళ్ళు ఎవడో కూడా వాళ్ళ పిల్లల్ని వాళ్ళ కాలేజీలో జాయిన్ చేసుకోరు,
ఇది కరెక్ట్.
వాళ్ళ చుట్టాలను కూడా జాయిన్ చేసుకోరు. ఇంకెంతకంటే నేనేం చెప్తాను, నేను వాళ్ళ చుట్టాలను జాయిన్ చేసుకోడు, ఆడు జాయిన్ చేసుకోడండి. నాశనం అయిపోవాల్సింది జనాలే. ఈ బ్రోకర్లు మీడియేటర్లు కూడా కనీస కనీస సెన్సిబిలిటీ కానీ సెన్సిటివిటీ కానీ లేదు. పిల్లల జీవితాలు నాశనం చేసేస్తున్నాం అన్న జ్ఞానం ఎవరికి ఉండట్లేదండి. అన్నం తింటున్నారో ఏం తింటున్నారో అర్థం కాదు నాకు. అన్ని లేనిపోయిన అబద్ధాలు చెప్పేయడం, నువ్వు వెళ్ళిపో ఫిలిప్పీన్స్ వెళ్ళిపో, లేకపోతే నేపాల్ వెళ్ళిపో, లేకపోతే ఏదో కాలేజ్ ఉందంటే రాజస్థాన్లో వెళ్ళిపో, ఇక్కడికి వెళ్ళిపో, నీకు ప్లేస్మెంట్ ఎంత వచ్చేస్తుందంట, ప్లేస్మెంట్ ఎంత వచ్చేస్తుందంటే ఈ ఎదవల కనీసం స్టూడెంట్లు కనీసం వెబ్సైట్లోకి వెళ్ళి ఫ్యాకల్టీ ప్రొఫైల్ చూసి జ్ఞానం తల్లిదండ్రులకి ఎందుకు ఉండదు? ఫ్యాకల్టీ ఎక్కడ చదివాడు పీహెచ్డీ అని చూసుకోవాలి కదా. ఫ్యాకల్టీ ఉంటే సరిపోద్దా? ఫ్యాకల్టీ పీహెచ్డీ ఎక్కడ చదివాడు, ఫ్యాకల్టీ స్టూడెంట్ రేషియో ఎంత ఉంది, యావరేజ్ ప్లేస్మెంట్ ఎంత ఉంది, అటు చూపించేది యావరేజ్ ప్లేస్మెంటా, మ్యాక్సిమం ప్లేస్మెంటా, హైయెస్ట్ ప్లేస్మెంట్ చూపిస్తున్నాడా? ఒక కాలేజీలో మూడు వేల మంది నాలుగు వేల మందికి ఫస్ట్ ఇయర్ అడ్మిషన్స్ ఏంటి కంప్యూటర్ సైన్స్, అంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంత ఫ్యాకల్టీ మెయింటైన్ చేయగల దమ్ముందా మన ఇండియాకి? లేదు కదా.
ఇలాంటి విషయాలు నెట్లో కనీసం వెళ్ళి చూసుకునే పరిస్థితి లేదా? ఉండదు. కనీసం స్టూడెంట్ రివ్యూస్ ఉంటాయి, అయ్యైనా చూసుకోవాలి కదా. కొన్ని కొన్ని అథెంటిక్ వెబ్సైట్లో పాపం కొంతమంది స్టూడెంట్స్ పెడతారు, ఏమీ చూసుకోరు. ఏమీ చూసుకోకుండా ఎవడొకడు వచ్చాడు మనం పంపించేయాలి. ఆడెవడో మా ఫ్రెండ్ వెళ్ళాడంటే, లేకపోతే మా సిస్టర్ వెళ్ళిందంటే, లేకపోతే నా లవర్ వెళ్ళిందంటే, లేకపోతే నా బాయ్ ఫ్రెండ్ వెళ్ళాడంటే నేను కూడా పోతాను అక్కడికి. ఈ విధానం ఏదైతే ఉందో ఇది ఇది కరెక్ట్ కాదండి. అంటే నేననేది ఏంటంటేనండి, ఎప్పుడు కూడానండి స్టూడెంట్ మీకు హార్డ్ వర్కింగ్ ఉంది అంటే, షార్ప్నెస్ లేదు అంటే షార్ప్నెస్ పెంచొచ్చు. ఎలా పెంచొచ్చు అంటే ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, తంబరులు చెప్తాను మీకు. మ్యాథమెటిక్స్ స్ట్రాంగ్గా ఉన్నవాడు షార్ప్నెస్ లేడు అన్నది ప్రపంచంలో ఎవడు ఉండడండి. ఇది ఒక తంబరులు అండి. మ్యాథమెటిక్స్ స్ట్రాంగ్గా ఉన్నవాడు ఇది షార్ప్గా లేడు అని ప్రపంచం మొత్తం మీద ఒక్క స్టూడెంట్ కూడా మీకు దొరకడు. దొరికిన చూపించండి నాకు అసలు, నేను ఆన్ the screen చెప్తున్నా. అంటే ఇది చాలా లాజికల్గా మీరు డీప్గా థింక్ చేస్తే మీకు తెలుస్తుంది. అంటే నేనేమంటానంటే షార్ప్నెస్ మీకు అంటే మిగతా వాళ్ళకి షార్ప్నెస్ లేదని కాదండి నా ఉద్దేశం. నేను ఒక మిగతా వాళ్ళు పాపం షార్ప్గా ఉంటారు, చాలామంది షార్ప్గా లేకపోవచ్చు. జనరల్గా ఎవరైతే కొంచెం పజిల్స్ ఎక్కువ చేస్తారో, ఎవరైతే కొంచెం సర్ప్రైజింగ్ క్విజెస్ ఎవరైతే చేస్తూ ఉంటారో, ఎవరైతే ఒలింపియాడ్ లాంటి ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతారో, ఎవరైతే నేషనల్ లెవెల్ ఎగ్జామ్స్ ఎవరైతే జనరల్గా ఎక్కువగా అపీర్ అవుతూ ఉంటారో, ఎవరైతే కొంచెం మ్యాథమెటిక్స్ మ్యాథమెటిక్స్ అంటే మ్యాథమెటికల్ రిలేటెడ్ సబ్జెక్ట్స్ ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో జనరల్గా షార్ప్గా ఉంటారండి. అందరూ ఉండాలని లేదు. అంటే అలా అంటే మీరు అంటే సార్ మ్యాథ్స్ మా అబ్బాయికి నైన్టీ నైన్ వచ్చింది కదా షార్ప్గా లేడు కదా అంటే ఆడి academic exam intermediate eleventh twelfth రాస్తే నైన్టీ నైన్ వచ్చింది, అది కాదు నాది. నేను నేను వాడిన పదాలు ఎక్కడ కూడా అకాడమిక్ ఎగ్జామ్స్లో మార్కులు వచ్చినట్టు షార్ప్గా ఉంటాడని చెప్పట్లేదు నేను
ఎప్పుడు వినలేనివి కూడా మీరు చెప్తూ ఉంటారు కాబట్టి ఇదేంటి
అని ఉంటుంది. కాదంటే చాలామంది కాలేజీలో చదివిన తర్వాత ఫెయిల్ అయిపోయి బయటకు వచ్చి అన్నీ వీళ్ళు దొంగ ప్రాక్టీసెస్ తల్లిదండ్రులు అలవాటు చేస్తున్నారు. తల్లిదండ్రులు ఫోన్ చేస్తారు, మా అబ్బాయి పాస్ అవ్వాలి సార్ డబ్బులు ఇస్తాం పాస్ చేస్తారని కాలేజీ వాళ్ళకి ఫోన్ చేసి అడుగుతారు వీళ్ళే. అలాంటి సిచ్యువేషన్ పిల్లలు తల్లిదండ్రులు కల్పిస్తున్నారండి. మరి నువ్వేం వాల్యూస్ ఇస్తున్నట్టు? ఏమి ఇస్తున్నావు వాల్యూస్ నువ్వు పిల్లలకే? మళ్ళీ అటు రేపు ముసలోడు ఏం తను చూడలేదని చెప్తాను, నాకు అర్థం కాదు. ఎందుకు చూస్తాడు? నువ్వే చెప్తున్నావు కదా, దొంగ దొంగ పని చేయమని నువ్వే చెప్తున్నావు కదా, మరి ఆడింది చూస్తాడు?
మీరే అలవాటు చేశారు.
సో Average Students యావరేజ్ కాలేజీలో వేసినా బిలో యావరేజ్ కాలేజీలో వేసినా మ్యాక్సిమం మంచి సెటిల్మెంట్ అనేది రాదు. బయట మీరు కనపడతాం కనపడతాయి, ఈ కాలేజీలో నలభై లక్షలు వచ్చింది, ఈ కాలేజీలో ముప్పై లక్షలు వచ్చింది, ఎవడో one or two percent people గట్టిగా ఉంటారు కాబట్టి అవుతారు తప్ప డెఫినెట్గా ఇప్పుడు Average Student బెటర్ కాలేజీకే వెళ్ళాలి. ఎక్స్ట్రాడినరీ స్టూడెంట్ బెటర్ కాలేజీకి వెళ్ళకపోయినా పర్లా. కొంతమంది హార్డ్ వర్క్ షార్ప్నెస్ రెండు కాంబినేషన్ ఉంటుంది చూసారా, ఆడు ఎక్కడ చదివినా షార్ప్ షైన్ అయిపోతాడు. వాళ్ళే మీకు పేపర్లో కనపడి యాభై లక్షలు కోటి రూపాయల ప్యాకేజీలు. ఏదో దురదృష్టం కొలిది పాపం వాడికి ర్యాంక్ రాకపోయి ఉండకపోవచ్చు, లేకపోతే అక్కడికి వెళ్ళిన తర్వాత కొంచెం రియలైజేషన్ అయ్యి నేను కూడా రియలైజ్ అయిపోతాను కదా, నువ్వు అవ్వవు, అందరూ అవరండి అలాగా. ఇలా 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 అని అంటాడు, లేదంటే మా అబ్బాయి తెలివైనోడే, అక్కడికి వెళ్ళిన తర్వాత మారతాడు. ఏం మారతాడు? ఇక్కడ ఇప్పుడు దాకా ఏం మారి మార్చి వచ్చాడు, ఇప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత మారతాక పనికి మళ్ళీ కాలేజీలో వేస్తే ఇంకా ఆడేం మారతాడండి? మారడు. నువ్వు ఎలా మా బలవంతంగా మార్చి కాలేజీలో వేసేయలేండి. వాడికాడు మారడండి, తిరుగుతూనే ఉంటాడు. ఖాళీ తిరిగితే ఫ్రెండ్స్తో తిరుగుతాడు బయటికి, ఇలా చదవడు, ఇష్టం వచ్చినట్టు తిరుగుతాడు, పొద్దున్న తొమ్మిదింటికి లెగుతాడు, ఇష్టం వచ్చిన బ్యాడ్ హ్యాబిట్స్ అన్నీ ఉంటాయి. ఆయన తీసుకెళ్ళి నువ్వు వాళ్ళకు ఉంచుతారు చూసారా, అంటే ఐరన్ పట్టు కొడతారు చూసారా, అలా బలవంతంగా ఉంచి కాలేజీలో పడేస్తే ఈడు ఏడుస్తా ఏడుస్తా మూడేళ్ళు చదివి బయటకు వస్తాడు కాబట్టి ఇబ్బంది ఉండదు. ఫే ఒక సబ్జెక్ట్ ఫెయిల్ అయ్యాడు ఫెయిల్ అవ్వండి, మెడికల్లో చాలామంది ఫెయిల్ అయిపోతారు ఫస్ట్ ఇయర్లో, ఫెయిల్ అవనే ఉండే తర్వాత ఆటోమేటిక్గా బయటకు వస్తాడు. డిప్రెషన్లోకి ఏమీ వెళ్ళరండి వాళ్ళు. మీరు అనుకుంటారు డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు, అయిపోతాడు, సూసైడ్ చేసేసుకుంటారు. సూసైడ్ చేసుకోవడానికి ఇవి కాదని కారణాలు, వేరే కారణాలు ఉంటాయి. చాలామంది తెలియక అది మిస్అండర్స్టాండింగ్, పేపర్లో చూసి మీడియాలో చూసి ఇటు చదువు చదువుకోలేక సూసైడ్ చేసుకున్నాడు. చదువుకోలేకపోవడం సూసైడ్ కాదండి, అది వేరే శాడిస్ట్కో లేకపోతే ఇంకొకటి ఎవరికో పడకపోవడం వల్ల, రిలేషన్స్ వల్ల, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల, లేకపోతే ఒక రకమైనటువంటి కంపారిజన్స్ వల్ల, వేరే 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 కారణాల వల్ల జరుగుతూ ఉంటాయండి.
ఇంట్లో గొడవలు.
అంతే తప్ప ఇటు సరిగ్గా చదవలేకపోవడం వల్ల సూసైడ్ చేసుకోవడం అనేది ఏదైతే ఉందో చాలా చాలా తక్కువ మంది అండి, రేరెస్ట్ ఆఫ్ the rare అండి. అదేముంది ఆ సూసైడ్ ఐఐటీలో జరుగుతున్నాయి మరి అలా అనుకుంటేనే, చిన్న కాలేజీలో జరుగుతాయి, అది అది కాదండి. అది అన్ని చోట్ల జరుగుతున్నాయి కదా, చిన్న కాలేజీలో జరగట్లేదా, పెద్ద కాలేజీ జరగట్లేదా, ప్రపంచవ్యాప్తంగా జరగట్లేదా? దాన్ని దృష్టిలో పెట్టుకుని మీరు జస్టిఫై చేసుకోవద్దు. అయ్యో పెద్దంటే మా అబ్బాయి ఎక్కడికి వెళ్తే ఇబ్బంది పడిపోతాడు, ఇక్కడ ఇక్కడ ఉండి పీకింది ఏముంది, ఇటు రోడ్లంతా తిరుగుతాక మోటార్ సైకిల్ వేసుకుని బళ్ళు వేసుకుని తల్లిదండ్రులు ప్రతి నాలుగు నిమిషాలకు ఒక యాక్సిడెంట్ అవుతుందండి, ఎలా బళ్ళు కొనిస్తారు?
కరెక్టే సార్.
మరి ఇది మీరు మీరు ఏజెంట్ల దగ్గరికి వెళ్ళి ఎవడో పనికి మాలినోడి దగ్గరికి వచ్చి కాదండి, ఇవన్నీ నేను ఎవడో ఎవడో రాజస్థాన్లోను గుజరాత్లోను మహారాష్ట్రలో ఉన్న డీమ్డ్ యూనివర్సిటీకి ఏజె ఏజెన్సీలు లేకపోతే పంజాబ్లో ఉన్న ఎల్పియు లాంటి యూనివర్సిటీకి ఇక్కడే ఇక్కడే ఏజెంట్లు ఎందుకుంటారండి? అంత అంటే ఆ క్వాలిటీ అలా సచ్చ అంటే ఎందుకని ఎన్ని వేల మంది వస్తే అన్ని వేల మందికి అడ్మిషన్లు ఇచ్చేస్తున్నారు వాళ్ళు. అసలు అప్రూవల్స్ ఉండవండి వాటికి. పోనీ అప్రూవల్స్ ఉన్నప్పుడు క్వాలిటీ ఎక్కడ ఇస్తారండి? ఫస్ట్ ఎంఐటీలో మొత్తం కలిపి వెయ్యి వెయ్యి అడ్మిషన్లు ఉంటాయండి. ఐఐటీలో ఎన్ని అడ్మిషన్లు ఉంటాయి తెలుసా? చాలామంది తెలియదు, ఆరు వందలు ఉంటాయి సంవత్సరానికి. మళ్ళీ చెప్తున్నాను, ఐఐటీలో ఆరు వందల నుంచి తొమ్మిది వందలు ఉంటాయండి బీటెక్ అడ్మిషన్స్. ఒక్క డీమ్డ్ యూనివర్సిటీలో ఒక ఫస్ట్ ఇయర్ ఒక కంప్యూటర్ సైన్స్ ఐదు వేలు ఉన్నాయి. ఇమాజిన్ చేయండి, ఒక ఐఐటీలో అంత రెండు వందల వెయ్యి ఎకరాలు ఉన్న ఐఐటీలో మొత్తం కలిపితే అడ్మిషన్స్ ఆరు వందలు ఐదు వందల యాభై ఐఐటి మద్రాసు. ఒక్క ఫస్ట్ ఇయర్ ఇంజనీరింగ్ కొన్ని పనికిమాలిన కాలేజీల్లో first year only computer science నాలుగు వేలు, పది ఎకరాల్లో ఉంటుంది కాలేజీ.
ఇది వెయ్యి ఎకరాల్లో ఉన్న వందల్లోనే ఉంది ఇది.
మరి అంటే డిఫరెన్స్ ఉండొచ్చండి, తప్పులేదు అది ఐఐటి, కానీ అలాంటి స్టాండర్డ్స్ లేవు బయట.
కరెక్టే సార్.
బీటెక్ చదివినోడు మాస్టర్ ఏంటండి, ఎంటెక్ చదివినోడు గల్లీ కాలేజీలో చదివిన ఎంటెక్ కూడా నాకు అర్థం కాదు, అది ఎక్కడో ఎక్కడో పనికి మళ్ళీ పిహెచ్డీ చేసినోడు వస్తే ఎలాగండి? కాదు కదా. అంటే మీరు జాయిన్ చేసే కాలేజీలు ఏదైతే డీమ్డ్ యూనివర్సిటీసో లేకపోతే ఇంకొకటి ఇంకోటి ఏవైతే ప్రైవేట్ కాలేజీలు ఉంటాయి, ఫీజు రియంబర్స్మెంట్ అని చెప్పి రోడ్డు పక్కన ఉన్న కాలేజీలు జాయిన్ చేయడం సత్తనారండి. రిలేషన్స్ బ్రేకప్లో రిలేషన్స్ బ్రేకప్లో రిలేషన్స్ మంతా కూడా మానేయడు, ఈ డ్రగ్స్ ఏ అలవాట్లు అండి. ఎందుకని వాడిని ఎకడమికల్గా ప్రెజర్ లేదడికి. స్టూడెంట్ తప్పని నేను అనట్లేదండి ఇక్కడ. ఎకడమికల్గా ప్రెజర్ ఉన్న కాలేజీలో లేడు కాబట్టి అటు ఖాళీగా ఉంటాడు కాబట్టి ఏం చేయలేదు తెలియదు. అందుగురించి కదా ఇండియా ఇండియాలో చాలామంది యూత్ ఖాళీగా ఏడిసి మీరు యూట్యూబ్లో చెత్త అంతా పెడితే చూస్తున్నారు వాళ్ళు.
కరెక్టే సార్.
ఖాళీగా ఉన్నారండి. తల్లిదండ్రులుగా మీరు పిల్లల్ని బిజీ రోల్లో పెట్టాలి ఆ ఏజ్లో. మౌల్డే బయటకు వస్తాడు. చెత్త చెత్త కాలేజీల్లో పనికిమాల కాలేజీలో పెట్టడం ఏదైతే ఉందో అది కరెక్ట్ కాదండి. అసలు ఎవడన్నా ఫోన్ చేసి అడ్మిషన్ ఇస్తానంటే ఆయన అసలు మీరు నమ్మద్దండి.
ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కదా సార్, ఇంకా అదే పనిలో ఈ ఫ్యాకల్టీస్ అందరూ ఊర్లో ప్రతి ఇంటికి వెళ్ళి టెన్త్ క్లాస్ అవగానే వాళ్ళకి కనీసం ఆ కాల్ డేట్ ఎట్లా వస్తుందో కూడా తెలియదు సార్.
ఇదే పని ఇదే పని
ఖచ్చితంగా కాల్ డేట్ వస్తుంది.
డబ్బులండి. ఇండియాలో అన్నీ దొరుకుతాయండి. ఇండియాలో అసలు ఇంత ఇంతమంది సంవత్సరానికి డబ్బులు ఇస్తే డైరెక్ట్ పాస్ చేసేస్తుంటేనే సర్టిఫికేట్ దొంగ సర్టిఫికేట్ ఇచ్చి దొంగ పాస్ చేసే ఎగ్జామినేషన్ సెక్షన్లోను కాలేజీలో ఫార్టీ పర్సెంట్ కూడా పాస్ అవ్వరండి. ఇంత ఇంత పనికి మళ్ళీ కాలేజీలో కూడా ఫార్టీ పర్సెంట్ పాస్ అవుతున్నారంటే ఎంత చండాలంగా చదువుతున్నారు చూడండి వీళ్ళు. తర్వాత మళ్ళీ సప్లిమెంటరీ, ఇంజనీరింగ్లో సప్లిమెంటరీ ఏంటంటే నాకు అర్థం కాదు. ఇంజనీరింగ్లో ఎక్కడ సప్లిమెంటరీ ఉంటుందా? ఏ మళ్ళీ వెంటనే సప్లిమెంటరీ పెడతారు, మేలో జూన్లో పెట్టి మళ్ళీ పాస్ చేసేస్తారు డబ్బులు తీసుకుని. ఒక్కొక్క సబ్జెక్ట్కి ఇరవై వేలు తీసుకోవడం, ముప్పై వేలు తీసుకోవడం, పాస్ చేయడం, ఇదంతా ఒక మాఫియా, ఇది ఒక బిజినెస్ అండి. ఇది సీట్లు పెంచడం, నాలుగైదు వేలు సీట్లు ఇస్తారు ఎవడన్నా ఫస్ట్ ఇయర్లోను. ఇలా బ్రాంచ్ క్యాంపస్ ఇప్పుడు అమిటీ యూనివర్సిటీ ఉందనుకోండి, దాని దాని ఎఫిలియేషన్ దాని యూజీసీ ఇంకొక ఇంకో స్టేట్లో పెడితే అది ఇది ఒకటి కాదు, ఇది ప్రైవేట్ యూనివర్సిటీ, ఇది యూజీసీ యూనివర్సిటీ తెలియదు ఎవరికైనా వీళ్ళకి. మీరు ఏమనుకుంటారు తెలుసా, విఐటి చెన్నైలో ఉంది కదా, విఐటి ఏపీలో రెండు ఒకటే అనుకుంటారు. కాదండి, దీని దీని వేరండి, దీని అప్రూవల్స్ వేరు, దాని అప్రూవల్స్ వేరు.
ఫ్రాంచైజెస్ అని
కొన్ని యూజీసీ కింద వస్తాయి, కొన్ని స్టేట్ ప్రైవేట్ యూనివర్సిటీ. ఎందుకంటే నేను లోపలికి నేను డీమ్డ్ యూనివర్సిటీ గురించో లేకపోతే ప్రైవేట్ యూనివర్సిటీ గురించి మాట్లాడినప్పుడు నేను మాట్లాడతాను. వీలున్నంత వరకు కూడా క్వాలిటీ ఉన్న కాలేజీలు చాలా ప్రైవేట్ కాలే ప్రైవేట్ కాలేజీలు అయినా క్వాలిటీ ఉన్న కాలేజీలు ఉన్నాయండి. అలాంటి కాలేజీలు పబ్లిసిటీ చేయకూడదు. క్రిస్టియన్ కాలేజెస్ ఉంటాయండి, కొన్ని మైనారిటీ కాలేజెస్ ఉంటాయండి, చాలా మంచి కాలేజెస్ అండి, చాలా హైలీ డిసిప్లిన్గా కొంచెం బెటర్గా ఉన్న కాలేజీలు ఇండియాలో మీకు చాలా ఉన్నాయండి, ముప్పై నలభై ఉన్నాయి, నలభై ఉన్నాయండి. ఆ కలకత్తా వెళ్ళి ముంబై వెళ్ళి చదవడానికి ఏడుపు ఎందుకు మనకి? అక్కడ సీట్లు ఎవరు ఇస్తారని తెలియదు వీడికి. వాళ్ళు ఏమనుకుంటారు, అక్కడ వాళ్ళకి ఇస్తారనుకుంటారు, వాళ్ళు మద్రాసు వాడికి మద్రాసు ఇస్తారనుకుంటారు.
లేదు, కనీసం తెలుసుకోవాలి సార్, తెలుసుకోవాలని ప్రయత్నం కూడా చేయరు.
అంటే ఈ అవగాహన వాళ్ళు తెలియదండి, తెలి తెలి ఆగస్ట్ దాకా ట్రై చేయాలి, లేకపోతే ఎవడొకడు వచ్చి మోసం చేస్తాడు, మీ అబ్బాయిని ఐఏఎస్ చేస్తారంటారు, పట్టుకుపోతారండి. దేనికి పనికి రాకుండా ఫైనల్గా రోడ్ల మీద తిరగడం, పదివేలకి ఇరవై వేలకి చేయడం. అంటే ఇది ఏంటంటే అవగాహన కరెక్ట్గా ఉన్నట్లయితే ఒక యావరేజ్ బిలో యావరేజ్ స్టూడెంట్ని కూడా టైర్ వన్ టైర్ టూ కాలేజీలకు పంపించవచ్చు అన్నది ఇక్కడ కంక్లూషన్ ఉన్నది.
Yes sir.
ఆ అవగాహన మీకు లేకపోతే అవగాహన ఉన్నవాడి దగ్గరికి వెళ్ళండి, ఎవడో పనికి మళ్ళీ రోడ్డు మీద ఉన్న కన్సల్టెన్సీ దగ్గరికి కాకుండా కొంచెం చదువుకున్నవాడు, కొంచెం నాలెడ్జ్ ఉన్నవాడు ఎవడో ఒకటితో మాట్లాడి దాని ప్రకారం వెళ్ళండి.
మీలాంటి వాళ్ళు
ఒక యావరేజ్ కాలేజీలో చదివిన స్టూడెంట్ అడగండి, ఆడు అదే బెస్ట్ అంటాడు.
ఖచ్చితంగా అదే బెస్ట్ అంట.
డెఫినెట్గా యావరేజ్ కాలేజీలో చదివిన స్టూడెంట్స్ కూడా షైన్ అవుతున్నారండి, నేను షైన్ అవ్వట్లేదని చెప్పట్లేదండి. మీ పిల్లలు ఎవరో ఎందుకు ఎవరో అంటే ఇటు టైం దొరికితే ఎంటర్టైన్మెంట్ చేసి బ్యాచ్ ఇవన్నీ వాడిని బలవంతంగా కూర్చోబెట్టి తిప్పాలి. అప్పుడు ఏమవుతుంది, ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్కి అలవాటు పడుతుంది బాడీ. పొద్దున్నే ఆరింటికి లెగడం అలవాటు అవుతుంది, లేదా పదింటికి లెగుతాడు,
అంతే ఉంటుంది.
సాయంత్రం మాటలు సినిమాలో చూస్తాడు, గేమ్లే ఆడతాడు. అండ్ అసలు గేమ్ ఆడే అవకాశం, సినిమాలు చూసే అవకాశం లేకుండా మౌల్డ్ చేసి ఒక లాక్ చేసేయండి అండి, మానిటర్ చేయండి. టఫ్ కాలేజీలో పీర్ గ్రూప్ కూడా స్ట్రాంగ్ ఉంటుందండి, ఫ్రెండ్స్ స్ట్రాంగ్గా ఉంటారు, అందరూ డెడికేట్గా ఉంటారు, నెట్వర్కింగ్ బాగుంటుంది, ఫ్యాకల్టీ బాగుంటారు, ఇంటర్నేషనల్ ఎక్స్పోజర్ ఉంటుంది, మీరు ఎక్స్చేంజ్ ఆప్షన్స్ ఉంటాయి, ఓ సెమిస్టర్ వేరే చోట చదువుకునే విధానం ఉంటుంది, గ్రేడింగ్ టఫ్గా ఉంటుంది. ఈ డిగ్రీతో పీజీకి వెళ్ళినా మీకు వాల్యూ ఇస్తారు, ఈ డిగ్రీతో మీరు ఏదైనా జాబ్కి వెళ్ళినా మీకు వాల్యూ ఇస్తారు. ఇలా చాలా అడ్వాంటేజెస్ ఉంటాయండి మంచి కాలేజెస్లో చదవడం వల్ల. నేను చెప్పేది బ్రాండ్ కాదు, మంచి కాలేజ్ చదవడం క్వాలిటీ వస్తుందని చెప్తున్నాను నేను. క్వాలిటీ మంచి అంటే నా ఉద్దేశం క్వాలిటీ అవుట్కమ్ వస్తుంది. It's not about the title. నేను ఐఐటి కాబట్టి జాయిన్ అవ్వమని చెప్పట్లా, అయితే ఎన్ఐటి కాబట్టి చదవమని చెప్పట్లేదు, ఐఎస్బి కాబట్టి చదవమని చెప్పట్లా, లేకపోతే ఇంకో కాలేజీ అని చెప్పట్లేదండి. బయటకు వచ్చినప్పుడు క్వాలిటీ వస్తుంది. ఇలాగ అందరికీ తెలిసిన పేర్లు కాకుండా అందరికీ తెలియని పేర్లు కూడా మంచి కాలేజీలు ఉన్నాయని నేనే చెప్తున్నా.
అవును.
నేనేమి వీటికి నేను నేను యూఎస్ ఓన్లీ ఎంఐటీని లేకపోతే స్టాన్ఫర్డ్కి వెళ్ళమని చెప్పట్లేదండి కారణాలకని. మిగతా యూఎస్లో కూడా ముప్పై నలభై కాలేజీలు ఎవరికీ తెలియని కాలేజీలు ఉన్నాయి, చాలా హై క్వాలిటీ ఉంటాయండి. డబ్ల్యూపీఎనో లేకపోతే ఆర్పీఏనో లేకపోతే రోజా హల్మనో లేకపోతే లేకపోతే హార్వీ మడ్డనో లేకపోతే ఇంకోటి ఇంకోటి ఇలాంటి కాలేజీలు అమెరికాలో కూడా యాభై ఉన్నాయి మంచి మంచి కాలేజీలు. ఎవరికి తెలీదు అసలు. అసలు అప్లై చేయడే ఫస్ట్, అప్లై చేయడమే రాదు.
అవును సార్.
కన్సల్టెంట్ దగ్గరికి వెళ్ళి సార్ ఇవ్వండి నా సర్టిఫికెట్లు మీరు అప్లై చేయండి సార్ అంటే అప్లై చేస్తాడు.
ఏదో చెత్త కాలేజ్
అవి బ్రాంచ్లు ఉంటాయండి, తెలియదు వీళ్ళకి. యూమాస్ అంటే బాస్టన్లో ఒకటి ఉంటుంది, డార్త్మౌత్లో ఒకటి ఉంటుంది, లోవెల్లో ఒకటి ఉంటుంది, ఆమ్రెస్ట్లో ఒకటి ఉంటుంది, తెలియదు ఎవరికైనా. ఓహో యూమాసా బాస్టన్ ఆమ్రెస్ట్లో అయితే మంచిది ఉంటుంది, కానీ లోవెల్లో వచ్చింది, ఓహో లోవ యూమాస్ యూనివర్సిటీ కదా అంటాడు. చికాగో యూనివర్సిటీ అంటే మూడు నాలుగు బ్రాంచ్లు ఉంటాయని తెలియదు. నార్త్ ఈస్ట్ యూనివర్సిటీ అంటే పదమూడు క్యాంపస్లు ఉన్నాయి, బాస్టన్లో మెయిన్ క్యాంపస్ ఉంటుంది, తెలియదు. అంటే ఎంత నాలెడ్జ్ ఉండదండి. ఒక్కొక్క దానికి ఒక పది క్యాంపస్లు ఉంటాయి, దీనికి ర్యాంకింగ్ దేనికి దానికి సపరేట్గా ఇస్తారు, ఇంత నాలెడ్జ్ ఉండదండి. ఇండియాలో కూడా మీకు అలా రకరకాల ఆస్పెక్ట్స్ ఉన్నాయండి, చాలామందికి అవగాహన ఉండదండి. ఇప్పుడు ఐటీఎం అని రకరకాల కాలేజీలు ఉన్నాయండి, ఇఫ్కా అని రకరకాల ఉంటాయి. ఒక్కొక్క చోట ఒక్కొక్కటే మీకు బెటర్గా ఉంటుంది. కాబట్టి డెఫినెట్గా నేనేమంటానంటే సరైన అవగాహనతో ఒక యావరేజ్ స్టూడెంట్ని కూడా బెటర్ కాలేజీకి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఒకవేళ నిజంగా మీకు అలాంటి అవకాశం లేకపోతే వన్ ఇయర్ గ్యాప్ అనేది తీసుకోండి, కొంచెం స్కిల్ పెంచుకోండి. డెఫినెట్గా తర్వాత మంచి కాలేజీకి పంపించినట్లయితే లైఫ్ అంతా కూడా ఒక్కసారి మూడు సంవత్సరాల గ్రాడ్యుయేషన్ అలవాటైన అలవాట్లు లైఫ్ అంతా ఉంటాయి ఉండ ఉంటాయి కదండి.
ఉంటుంది.
పొద్దున్నే మీరు లెగిసి ఒక డిసిప్లైన్గా టైం మేనేజ్మెంట్ తెలిసింది మీకు, టఫ్నెస్ తెలిసింది, క్రైసిస్ మేనేజ్మెంట్ తెలిసింది, ఒక ఫ్రెండ్స్తో ఎలా మాట్లాడాలి, ఎంత టైం మాట్లాడాలి, ఎంత టైం వేస్ట్ చేయకూడదు, లేకపోతేనేమో చదివినప్పుడు ఎంత స్పీడ్గా చదవాలి, రేపు ఎగ్జామ్ అంటే క్రైసిస్గా ఎట్లా చదవడం, రిస్క్ మేనేజ్మెంట్ తెలియడం కానివ్వండి, నెట్వర్కింగ్ ఆపర్చునిటీస్, ఇవన్నీ స్కిల్స్ అంటే హార్డ్ వర్క్ చేసే విధానం కానీ ఈ స్కిల్స్ లైఫ్లో మీరు ఎక్కడ ముప్పై ఏళ్ళు ఉద్యోగం చేసినా వస్తుంది. అందుగురించే యావరేజ్ కాలేజీలో చదివినటువంటి స్టూడెంట్స్ ఉద్యోగాలు పోతే మళ్ళీ నెతుక్కోలేరు వాళ్ళు. ఏదో చిన్న చిన్న ఉద్యోగాలు వచ్చినా కూడా కొంచెం టఫ్గా చదివినటువంటి కాలేజీల నుంచి బయటకు వచ్చిన వాళ్ళు గమ్మున ఉద్యోగం పోయినా కొత్త కోర్సు నేర్చేసుకుంటాడు. ఆ నేర్చుకునే ధైర్యం, నేర్చుకునే గట్స్, నేర్చుకునే ఎబిలిటీ ఎలా వచ్చిందంటే అది గ్రాడ్యుయేషన్లో ఉన్నప్పుడు అలవాట్లు ఆడికి అలవాటు అయిపోయినాయి.
అవును.
అంతే కదా. గ్రాడ్యుయేషన్లో వెళ్ళారు టఫ్ కాలేజీలో, రేపు పొద్దునల్లా సి లాంగ్వేజ్లో ప్రోగ్రామ్ రాయి అంటాడు, సి లాంగ్వేజ్ చెప్పాడు, వీళ్ళు నేర్చుకుంటారు, రెండు రెండు రోజుల్లో నేర్చేసుకుంటారు.
చచ్చినట్టు నేర్చుకో.
అంటే ఆ క్రైసిస్ మేనేజ్మెంట్ ఏదైతే ఉందో, ఆ టఫ్నెస్ అనేది ఏదైతే ఉందో కాలేజీ నేర్పిస్తుందండి. కాలేజీ అంటే చదువు కాదండి, చదువు ఏముందని ఆన్లైన్లో దొరుకుద్ది. కాలేజీ ఒక మనిషిని మౌల్డ్ చేస్తుంది. నేను నాలెడ్జ్ పాయింట్ ఆఫ్ వ్యూ మాట్లాడట్లా, డెఫినెట్గా అలాంటి మౌల్డ్ చేయగలిగే ప్రదేశంలో మీ పిల్లల్ని కానీ పెట్టగలిగితే, అలా చాలామందికి తెలియని బెటర్గా మౌల్డ్ చేసే కాలేజీలు ఇండియాలో వంద ఉన్నాయి. ఆ పేర్లు ఎవరికి తెలుస్తావో మనం చెప్పినా కూడా.
అవును.
అలాంటి కాలేజెస్లో వెళ్ళినట్టు డెఫినెట్గా మౌల్డ్ అవుతారండి. యావరేజ్ స్టూడెంట్ ఎప్పుడు యావరేజ్ బిలో యావరేజ్ కాలేజీలో వేయొద్దు, నాశనం అయిపోతారు వాళ్ళు. ఎవరన్నా అందులో ఒక నాలుగైదు పర్సెంట్ సక్సెస్ అయితే అవ్వచ్చు, నేను దాని గురించి నేను మాట్లాడట్లేదు. మెజారిటీ ఆఫ్ the people నాకున్న పాతికేళ్ళ అనుభవంతో నేను చెప్తున్నాను, చాలామంది వాళ్ళు నాశనం అయిపోయారు, బ్యాడ్ హ్యాబిట్స్తో బయటకు వస్తారు. చివరికి నాలుగు లక్షలు మూడు లక్షలు జాబ్, ఐదు లక్షల జాబ్ రావచ్చు. ఇవన్నీ షార్ట్ కట్ మెథడ్స్, దొంగతనంగా ఎలాగా ఎంత మొత్తం లైఫ్ అంతా కూడా చాలా డిస్టర్బెన్స్గా ఉంటుందండి. అది కరెక్ట్ కాదు. అది నేను ఓన్లీ శాలరీ పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడట్లేదు. ఆ యాటిట్యూడ్ కూడా చాలా రాంగ్ యాటిట్యూడ్తో ఉంటారండి బయటకు వచ్చిన తర్వాత. ఎప్పుడు
క్రిమినల్ మైండ్ సెట్ మంచిగా ఆలోచించారు.
ఉంటారు ఉంటారండి, మంచిగా ఆలోచించరండి వాళ్ళు, మంచిగా ఆలోచించరండి. బెటర్ కాలేజెస్తో బయటకు వచ్చినప్పుడు ఏంటంటే డెఫినెట్గా స్కిల్ సెట్ చాలా బెటర్గా ఉంటుంది కాబట్టి వాళ్ళ యాటిట్యూడ్, వాళ్ళ లైఫ్ స్మూత్గా వెళ్ళే విధానం కానివ్వండి, టెన్షన్స్ పడడం కానీ, అంటే శాలరీస్ పక్కన పెట్టండి, నేను శాలరీస్ గురించి మాట్లాడలేదు, క్వాలిటీస్ గురించి, స్కిల్ గురించి, యాటిట్యూడ్ గురించి, ఆ టఫ్నెస్ గురించి నేను మాట్లాడుతున్నాను.
ఓకే సార్, సో ఇన్ని మంచి విషయాలు చెప్పారు. అంటే ఒక పిల్ల యావరేజ్ స్టూడెంట్గా ఉన్న అతన్ని ఒక మంచి కాలేజ్లో ఒక మంచి క్వాలిటీలో వేయడం వల్ల వాళ్ళ భవిష్యత్ బంగారు బాటగా అవుతుందని మీరు.
క్వాలిటీ ఉన్న కాలేజీలో వేయాలి అని షైన్ అయిపోతారండి డెఫినెట్గానండి. ఫెయిల్ అయిపోయిన పట్టుకెళ్ళి మీరు టాప్ మంచి క్వాలిటీ ఉన్న కాలేజీలో వేసినా షైన్ అయిపోతారు వాళ్ళు.
ఎస్ సార్. సో చూసారు కదండి, ఈరోజు మనం తీసుకున్న టాపిక్ యావరేజ్ స్టూడెంట్స్ని ఒక మంచి క్వాలిటీ ఉన్నటువంటి యూనివర్సిటీలో లేదంటే కాలేజ్లో చదివించడం ద్వారా మన పిల్లల భవిష్యత్తుని ఒక బంగారు బాటలో పెట్టే ఉద్దేశం మనమే దానికి స్ఫూర్తిదాయకంగా ఉండాలి. అలాంటి సందేహాలు కనుక ఇలాంటి ఏ కాలేజ్లో జాయిన్ చేయాలి లేదంటే ఏ యూనివర్సిటీలో జాయిన్ చేస్తే మీ పిల్లలు షైన్ అవుతారు, మీ పిల్లల ఫ్యూచర్ బాగుంటుంది అనే విషయాల మీద మీకు ఏమైనా సంప్రదింపులు, సూచనలు, సలహాలు కావాలంటే ఖచ్చితంగా మీరు Dr.satish గారిని కన్సల్ట్ చేయండి. ఏ టైంలోనైనా కాల్ చేయొచ్చు, ఆయన మీకు ఎప్పుడు అందుబాటులోనే ఉంటారు. సో ఇది ఇవాల్టి కార్యక్రమంలోని మనం తీసుకున్నటువంటి టాపిక్. మరొక మంచి టాపిక్తో మరొక మంచి అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి prime nine news channel.
మీరు యావరేజ్ స్టూడెంటా? మీ కెరీర్ ని బిల్డ్ చేసుకోవాలనుకుంటున్నారా? అయితే కౌన్సిలింగ్ కొరకు Dr.satish గారిని సంప్రదించండి.
డాక్టర్ ఏ సతీష్ గారు ఏపీ తెలంగాణ విద్యార్థులకు సుపరిచితమైన పేరు. సతీష్ గారు రెండు వేల ఒకటి యూపీఎస్సీ పరీక్షల్లో ఉత్తీర్ణులై ఇండియన్ రైల్వే విభాగంలో ఉద్యోగం సాధించారు. సతీష్ గారు చదివిన చదువులు engineering, M Tech, M B A, executive M B A, M S C, M B A H R, M A psychology లాంటి పోస్ట్ గ్రాడ్యుయేషన్ డిగ్రీలతో పాటు డాక్టరేట్ కూడా చదవడం జరిగింది. Dr.satish గారు నిరంతర విద్యార్థి. అలాగే సతీష్ గారు పలు ప్రతిష్టాత్మక కాంపిటేటివ్ పరీక్షల్లో యూపీఎస్సీ నిర్వహించే సివిల్ సర్వీసెస్ పరీక్షల్లో నూట యాభై తొమ్మిదవ ర్యాంక్, అలాగే ఇంజనీరింగ్ సర్వీస్లో ఇరవై నాలుగవ ర్యాంక్, గేట్ ఎగ్జామ్లో నాలుగో ర్యాంక్, క్యాట్ ఎగ్జామ్లో తొంభై తొమ్మిది పాయింట్ ఎయిట్ పర్సెంట్, జీమాట్ ఎగ్జామ్లో ఏడు వందల అరవై స్కోర్, ఇలా పలు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మొదటి ప్రయత్నంలోనే ఎన్నో ర్యాంకులు సాధించారు. ఇన్ని క్వాలిఫికేషన్స్, డిఫరెంట్ కాంపిటేటివ్ పరీక్షల్లో ర్యాంకులు సాధించిన వ్యక్తులు మన ఇండియాలో చాలా అరుదని చెప్పాలి. ఇలాంటి అకాడమిక్ల పరంగా, కాంపిటేటివ్ల పరంగా ఇన్ని ర్యాంకులు సాధించడంతో పాటుగా గవర్నమెంట్ ఉద్యోగం చేస్తూ పలు అవార్డులు తీసుకున్నారు. సతీష్ గారికి జనరల్ మేనేజర్ అవార్డు జోనల్ లెవెల్లో, ఆల్ ఇండియా లెవెల్లో నేషనల్ లైఫ్ టైమ్ అచీవ్మెంట్ గుర్తింపులు దక్కాయి. అప్రిసియేషన్ ఆఫ్ ప్రెసిడెంట్ ఇండియా నుంచి గాని life time Sevashri award from Andhra Pradesh మంత్రుల నుంచి అందుకున్నారు. వీటితో పాటు పలు రకాల అవార్డులు అందుకున్నారు. ఎన్నో ప్రతిష్టాత్మక ఆర్గనైజర్స్ సంస్థలో పర్మనెంట్ మెంబర్గా ఉన్నారు. కష్టపడి పైకి వచ్చిన వ్యక్తి కావడం వల్ల గత ఇరవై సంవత్సరాల నుంచి ఎంతో మంది చిన్నపిల్లల దగ్గర నుండి ఐదు ఆరు తరగతి విద్యార్థుల నుంచి పెద్ద పెద్ద పీజీ, పీహెచ్డీ కాలేజీలకు వెళుతూ విద్యార్థులకి అవగాహన కల్పిస్తూ ఉంటారు. ప్రతి విషయంపైన Dr.satish గారు స్పష్టమైన అవగాహన కలిగి ఉన్నారు.
Doctor Satish బలంగా నమ్మే సూత్రం ఏంటంటే అవేర్నెస్ is everything. మనిషికి అవేర్నెస్ ఉంటే ఏదైనా సాధించగలరు. ఒక్క మోటివేషన్తోనే కాదు, ఏది చెయ్యాలి, ఏది చేయకూడదు, ఎలాంటి డెసిషన్ తీసుకోవాలనే విషయాలపై, ముఖ్యమైన విషయాలపై అవగాహన కల్పిస్తూ ఉంటారు. అలాగే గవర్నమెంట్, ప్రైవేట్ జాబ్లే కాకుండా ప్రపంచ దేశాల్లోని జాబ్స్పై కూడా అవగాహన కల్పిస్తూ ఉంటారు. ఉద్యోగాలతో పాటు పెద్ద చదువులైన ఐఐటి వంటి వాటిపై సెషన్స్ నిర్వహిస్తూ ఉంటారు. ఇప్పటి వరకు మూడు లక్షల సెమినార్లు ఒక్క రూపాయి తీసుకోకుండా ఉచితంగా నిర్వహించారు. ఇందులో భాగంగా మన prime9 ద్వారా విద్యార్థులకి మోటివేషన్ ఇవ్వడానికి మీ ముందుకు వస్తున్నారు డాక్టర్ సతీష్ గారు.